శ్రీకాంతాచారి కానిస్టేబుల్ కృష్ణయ్య, ఈశాన్ రెడ్డి మళ్ళీ బతికొస్తే కూడా బాయిలో దూకి చచ్చిపోతారు. నీలాంటి తాగుబోతూ, నీ కొడుకు లాంటి తిరుగుబోతులు తెలంగాణ ఉద్యమకారుల ఎందుకు మా ఇజ్జత్ తీసుకో, నువ్వు తెలంగాణ ఉద్యమకారుని అని చెప్పుకోని నేను అడుగుతున్నా. అందుకే మిత్రులారా, తెలంగాణ ఉద్యమకారుడు కాదు చంద్రశేఖరరావు, తెలంగాణ దోపిడీదారుడు. పందిపోతు దొంగల కంటే, పిల్ల రంగల కంటే, చేపల సోపారాజు కంటే దొంగ ఎవడన్నా ఉన్నాడంటే వాడే చంద్రశేఖరరావు. అట్లాంటి పాతాళంలో పాతి పెట్టాల్సిన బాధ్యత వేదిక మీద ఉన్న మిత్రులనే కాదు, ఉన్న మా అక్కల మీద ఉంది. మా అక్కలందరూ నేను అడుగుతున్నా, చూడండి ఒక్కసారి ఆ కన్న తల్లుల కడుపు కోత చూడండి, ఏగు బంధం ఎట్లుంటుందో మీకు తెలుసు. ఇంటి ఆయన కంటే మా అక్కలకి తెలుసు బిడ్డ అంటే. తొమ్మిది నెలలు మోసి కడుపున కన్న బిడ్డ చచ్చిపోతే కళ్ళ ముందర నూనూగు మీసాల యువకులు పీజీలు చదవండి, పిహెచ్డీలు చేయండి, బంగారు భవిష్యత్తు ఉండాలి అని ఉస్మానియా యూనివర్సిటీకి, కాకతీయ యూనివర్సిటీకి రూపాయి రూపాయి కూడబెట్టి ఉపాధి హామీ కూలీ చేసి పిల్లల్ని చదువుకోమని పంపిస్తే ఉద్యమాల బాట బట్టి నేను పోయినా సరే, నా తల్లిదండ్రులు కష్టపడ్డా సరే, వాళ్ళు దుఃఖంతో కుమిలి కుమిలి చనిపోయినా సరే, మా తర్వాతి తరం బాగుపడాలి, మా తెలంగాణకు విముక్తి జరగాలని త్యాగాలు చేసి ఆ పన్నెండు వందల మందిని కూడా ఈ తొమ్మిదేళ్లలో గుర్తించలేదా? ఐదు వందల ఇరవై ఎనిమిది మంది మాత్రమే గుర్తించారు. మొదటి తరం ఉద్యమంలో మూడు వందల అరవై తొమ్మిది మంది, మలితరం ఉద్యమంలో పన్నెండు వందల మంది, మొత్తం పదిహేను వందల అరవై తొమ్మిది మంది తెలంగాణ కోసం ప్రాణాలు ఇస్తే ఈ ప్రభుత్వం గుర్తించింది ఐదు వందల ఇరవై ఎనిమిది మంది మాత్రమే. తొమ్మిదేళ్లు ముఖ్యమంత్రిలో నీకు సిగ్గైతలేదా చంద్రశేఖరరావు? ఉద్యమాలను గుర్తించడానికే నీకు ఇంత కష్టమైతే, ఇంత బలుపైతే ఈ తెలంగాణ బిడ్డలు నీకు ఎందుకు ఓటేయాలని నేను అడుగుతున్నా. ఆలోచన చేయండి అక్కలారా, ఇవాళ మీరు ఆలోచన చేయండి. ఒక బిడ్డ పోతే ఆ బిడ్డ ప్రాణం విలువ ఈ దుర్మార్గానికి తెలుసా? ఒకవేళ తెలిస్తే ఆ పన్నెండు వందల మంది బిడ్డల ఆత్మ బలిదానాలు చేసుకుంటే వాళ్ళ కుటుంబాలను పిలిచి ఈ తొమ్మిదేళ్ల బుక్కెడు పువ్వ పెట్టిందా, కనీసం ఎట్లున్నారని వాళ్ళని అడిగిందా? అసలు మనిషా మానవ అవతారంలో ఉన్న మృగమా చంద్రశేఖరరావు? మీరు ఒక్కసారి ఆలోచించేయండి. అట్లాంటి దుర్మార్గుడు మూడోసారి తెలంగాణకు ముఖ్యమంత్రి అవుతాడు, ఉవ్విళ్ళు ఊరుతున్నాడు. ఆయన తర్వాత ఆయన కొడుకు ఇస్తాడట, కొడుకు తర్వాత మనవడికి ఇస్తాడట మన తెలంగాణ. ఆ ఎల్లా ఇక్కడ మా బలహీన వర్గాల దళితులు ఉన్నారు. ఎందుకంటే ఎట్టి చాకరీలు ఉండే దొర దగ్గర చేస్తే మా తాతలు చేసిండ్రు, మళ్ళా తండ్రులు చేసిండ్రు, వాళ్ళ పిల్లలు చేసిండ్రు, దొరగారి దగ్గర వెట్టి చాకరీ చేసిండ్రు. కాంగ్రెస్ వచ్చినాక ఇనిపించింది, పేదలకు డెబ్బై మూడు ఎకరాల భూమి ఇచ్చింది అసైన్మెంట్ పట్టాలతో. వెట్టి చాకరీ నుంచి విముక్తి మనం కలిగించినాం. ఇవాళ మళ్ళీ వెట్టి చాకరీ విధానాన్ని తీసుకురావాలని చంద్రశేఖరరావు ఆలోచన చేస్తారు. ఆయన అయిపోయిందంట, ఇవాళ కొడుకు ఇవ్వాలంట, తర్వాత మనవడు తయారైందంట, ఆయన కూడా మోపేసి మనల్ని అందరినీ బానిసలుగా చేసి వెట్టి చాకరీ చేయండి మా పిల్లల దగ్గర అని చెప్తున్నాడు.
ఎక్కువ పేదలు చెప్తున్నారు, గౌడన్నలు ఈదులు గీసుకోవాలి, మా ముదిరాజు సోదరులు చేపలు పట్టుకోవాలి, మా యాదవ సోదరులు గొర్రెలు పెంచుకోవాలి, అదే విధంగా మా దళిత సోదరులు చెప్పులు కుట్టుకోవాలి. చెప్పులు కుట్టుకోనికే, చేపలు పట్టుకోనికే, గొర్రెలు పెంచుకోనికే, పందులను పెంచుకోనికే తెలంగాణ కోసం పన్నెండు వందల మంది ఆత్మ బలిదానాలు చేసుకున్నారా?
Looks good. Let's go live.
ఇవి ఆనాడు ఎన్టీ రామారావు ఇయ్యలేదా? ఆనాడు రాజశేఖర రెడ్డి ఇయ్యలేదా?
Wish I'd known this पहले से.
ఆనాడు చంద్రబాబు నాయుడు ఇయ్యలేదా?
Want to be sure before you apply?
కోటి వరాల పేరు మీద చాకలి వాళ్ళకు, మంగళ వాళ్ళకు, కుమ్మరి వాళ్ళకు ప్రతి కులం నుంచి చేతి వృత్తి చేసుకున్నానికి ఇస్త్రీ
With over five million authentic ratings and reviews on Naukri, be sure about the job.
ఇవాళ మా చిలుకూరు బాలాజీ స్వామివారి సేవలో ఉండే వాళ్ళం అందరం కలిసి ఈ ఆదిపురుష్ సినిమా చూడటం జరిగింది.
పెట్టెల నుంచి ప్రతి వారికి పట్టిన ఆనాడు ప్రభుత్వంలో ఇచ్చిండ్రు. కానీ అవన్నీ మనల్ని సంతోష పెట్టలే. మాకు తెలంగాణ కావాలి బిడ్డ, మీరు పొలిమేరలు దాటండి అని చెప్పి పంపించినారు. మరి ఇవాళ అదే ఆందోళించిన గొర్రె బర్రె చేప పిల్ల ఇవాళ చెప్పులు కుట్టుకున్న వృత్తి మళ్ళీ చంద్రశేఖర్ అంటున్నాడు.
ఆ ప్రయత్నాన్ని అభినందిస్తున్నాము. ఇంతకుముందు చెప్పిన విధంగానే మనకి రామాయణాన్ని రోజు పారాయణం చేసే వాళ్ళకి కానీ, ఇంతకుముందు రామాయణం సినిమా చూసినటువంటి వాళ్ళకన్నీ కానీ ఈ ప్రయత్నాన్ని అయ్యో ఇలా ఉంటే బాగుండేది, ఇలా ఉంటే బాగుండేది అని.
ఎందుకంటే దొరలు రాజ్యాన్ని వెళ్ళిపోవాలంట, మనం చేపలు పట్టుకోవాలంటే చెప్పులు కుట్టుకోవాలి. ఆయన బిడ్డలు రాజ్యాలు వెళ్తారంట, మన బిడ్డలు మన పిల్లలు మాత్రం చెప్పులు కుట్టుకొని చేపలు పట్టుకోవాలి, గొర్రెలు పెంచుకోవాలంట. ఇదేనా ఇందుకోసమే నా తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్న మిత్రులారా? అందుకే ఆలోచన చేయండి. కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ, పేదల ఆత్మగౌరవం ఉండాలి అంటే కాంగ్రెస్ పార్టీ గెలవాలి. కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి, పేదలకు ఉద్యోగాలు వచ్చినాయి, రైతులకు రుణమాఫీ జరిగింది, రైతులకు ఉచిత కరెంటు వచ్చింది. అన్ని రకాలుగా రైతులు పండించిన పంటను కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే గిట్టుబాటు ధర కొనుక్కున్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన రిజర్వేషన్లతోనే ఇవాళ మల్లు రవి అనే ఒక దళిత బిడ్డ డాక్టర్ అయింది. ఇవాళ అక్నూరు మురళి అని ఒక ఐఏఎస్ ఆఫీసర్ మాట్లాడుతున్నారు, కాంగ్రెస్ ఇచ్చిన రిజర్వేషన్ తో ఐఏఎస్ అని. ప్రవీణ్ కుమార్ అని ఇవాళ బిఎస్పీలో తిరుగుతున్నాడు, కాంగ్రెస్ ఇచ్చిన ఎస్సీ రిజర్వేషన్ తో.